బాగుండాలి, అందులో ఈ సత్యం ఉండాలి. Welcome back to my channel Sai Sri Telugu vlogs. Akshaya Tritiya రోజు బంగారం కొనకపోతే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకి దక్కదా? అసలు అక్షయ తృతీయ రోజునే బంగారం ఎందుకు కొనాలి? అక్షయ తృతీయ రోజు బంగారం కొనకపోతే మనం ఏడాదంతా కూడా బంగారం కొనలేమా? ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో నాకు తెలిసినవి షేర్ చేసుకుంటున్నానండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళిపోండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా చెప్పండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్షయ తృతీయ ఈసారి మనకి శుక్రవారం రోజు వచ్చిందండి. చక్కగా ప్రొద్దున్నే లేచి అమ్మవారికి చక్కగా పూజ కార్యక్రమాలు చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందాలంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండాల్సింది అమ్మవారి బ్లెస్సింగ్స్ అండి. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే అమ్మవారి బ్లెస్సింగ్స్ వస్తాయని కాదు, అక్షయ తృతీయ రోజున బంగారం ఎందుకు కొనుక్కోవాలి అన్నదానికి ఈరోజు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ అన్నది చెప్తున్నానండి. అక్షయ తృతీయ రోజున బంగారం కొనకపోతే అమ్మవారి అనుగ్రహం మనకి ఎందుకు దక్కదండి? అమ్మవారి అనుగ్రహం ఉంటే అక్షయ తృతీయ కాదు, మన నార్మల్ డేస్లో కూడా మనం బంగారం కొనడానికి మన దగ్గర డబ్బులు లేకపోయినా కూడా ఆ టయానికి బంగారం అన్నది మన ఒళ్ళో వచ్చి వాలుతుంది. ఇది మాత్రం సత్యం అండి. అసలు మరి అక్షయ తృతీయ రోజు బంగారాన్ని ఎందుకు కొనాలి అని ప్రతి ఒక్క వీడియోలో షేర్ చేస్తున్నారు కదా అని అంటే, బంగారం అన్నది మనకి పెట్టుబడి లాంటిదండి. మనం డబ్బులుంటే ఖర్చు అయిపోతాయి. మనకి బంగారం అన్నది ఉంటే మన అవసరాలకి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా బంగారం అన్నది కొనుక్కుని మనం దాయడం వల్ల మన ఇన్కమ్ అన్నది ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి, అంటే జాబ్ చేసే వాళ్ళైతే వాళ్ళకి కొంత ఇన్కమ్ అన్నది ఉంటుంది. బట్ హౌస్ వైఫ్స్కి అట్లా ఉండదు. ప్రత్యేకంగా వాళ్ళకంటూ ఒక గుర్తింపు, వాళ్ళ దగ్గర ఒక ఆదాయం అంటూ ఏదన్నా ఉన్నది అంటే ఈ బంగారమే వాళ్ళకి ఆదాయం. అంటే వాళ్ళ దగ్గర ఎంత బంగారం ఉంటే వాళ్ళకి అంత వాల్యూ ఉన్నట్టు ఆడవాళ్ళకి. నిజం చెప్తున్నానండి. ఎందుకంటే మన ప్రాపర్టీ అని ఏదన్నా మనం చెప్పదలుచుకున్నాము ఎదరవాళ్ళకంటే బంగారమేనండి. మన దగ్గర ఎంత ప్రాపర్టీ ఉన్నా కూడా మనది కాదు అది, మనం వేసుకునే నగలే మన ప్రాపర్టీ. ఎందుకు చెప్తున్నానంటే ఇలాగ నేను, ఆడవాళ్ళ దగ్గర బంగారం ఉంటే ఏదైనా టైంలో పెట్టుబడి అవసరాల్లో మనకి ఖచ్చితంగా అది మనల్ని ఆపద నుండి కాపాడుతుందండి. మరి బంగారం ఎస్పెషల్లీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక చిన్న గ్రామ్ కొనాలన్నా కూడా బంగారం ఆకాశాన్ని అంటుకున్నది. కాబట్టి మనం బంగారాన్ని మనం ఏం చేయాలంటే ప్లాన్ అన్నది చేసుకోవాలండి. కొంత అమౌంట్ అన్నది తీసుకుని పక్కన పెట్టుకుని మనం ఏమైతే ఒక వస్తువు కొనుక్కోవాలనుకున్నామో ఆ వస్తువుకు డబ్బుల్ని మనం అరేంజ్ చేసుకోవాలి. నాకు తెలిసిన, ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి కూడా అక్షయ తృతీయ రోజున కంపల్సరీ బంగారం అన్నది మరి కొనాలా వద్దా అన్నదానికి ఖచ్చితంగా కొనుక్కోమనే చెప్తానండి. ఎందుకు కొనుక్కోమని చెప్తాను అంటే, అక్షయ తృతీయ రోజున కంపల్సరీ బంగారం కొనమనే నేను అంటానండి. ఎందుకు అంటానంటే, మనం ఒక బంగారాన్ని కొన్న ఆడవాళ్ళకి ఒక షాపింగ్ చేసిన 1000 రెట్లు ఆనందం సంతోషం అన్నది వస్తుంది. అలాంటి ఆనందాన్ని సంతోషాన్ని మనం ఎందుకు వదులుకోవాలి? మరి అలాంటి ఆనందం సంతోషం కావాలంటే మనకి లక్షలు కావాలని మాత్రం మైండ్లోంచి తీసేయండి. చిన్నదైనా పెద్దదైనా లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనం కావాలి అంటే ఒక పాజిటివ్ వైబ్ అన్నది మనం ఆ వస్తువు కొనడంలో ఆనందం అన్నది పొందుతామండి. అలా మనం ఇంకా కొనుక్కోవాలి కొనుక్కోవాలి అన్న ఒక పాజిటివ్ వైబ్రేషన్ అన్నది వస్తుంది. నేను కొనమన్నాను కదా అని లక్షలు లక్షలు మీ హస్బెండ్ అంటే మీ శ్రీవారిని మాత్రం మళ్ళీ ఈ వీడియో చూసి అక్క కొనుక్కోమన్నది కంపల్సరీ కొనండి అని మాత్రం ఎవరు ప్రెజర్ మాత్రం చేయకండి. నేను ఉదాహరణకి ఎందుకు చెప్తున్నాను అంటే, మన ఆడవాళ్ళకి కంపల్సరీ ఎంతో కొంత ఇన్కమ్ అన్నది మనకి ఉండదు కాబట్టి ఈ బంగారం రూపంలో వాళ్ళ దగ్గర నుంచి, జెంట్స్ దగ్గర నుంచి ఇలా కొంత కొంత తీసుకుంటా మనం బంగారం అన్నది కొనుక్కుంటే మనం ఎదట వాళ్ళకి చూపించవచ్చు నా దగ్గర ఇంత ఉన్నది అని. అలాగే మనకి ఏదైనా ఒక ఆపద వచ్చినప్పుడు మన పెట్టుబడికి కంపల్సరీ మనకి చిన్నదాంతో మొదలెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు పర్ ఒక గ్రామ్ వచ్చి 6000 అబోవ్ ఎంతో ఉన్నది. ఎందుకంటే మేకింగ్ ఛార్జెస్, జిఎస్టీలు ఇవన్నీ యాడ్లు చేసేసి 6000 మినిమం ఉంది కాబట్టి ఫస్ట్ ఎవరైనా కొనాలి అనుకుంటే ఫస్ట్ చిన్నగా సిల్వర్ కాయిన్ కొనుక్కోండి. ఎందుకంటే సిల్వర్ కాయిన్ వెండి అంటే బంగారమే కొనాలని ఏం రూల్ లేదండి, వెండి కొనొచ్చు. ఒకవేళ మన దగ్గర అంతకీ డబ్బులు లేవనుకోండి, రాగి కాయిన్ కొనండి. ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అని అంటే, మనకి పంచలోహాల్లో అమ్మవారు లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారండి. పంచలోహాల్లో మనం ఏమి తెచ్చుకున్నా కూడా లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహము ఉంటుంది. మనం డబ్బులే ఖర్చు పెట్టేసి డబ్బులు ఖర్చు పెట్టి మనం బంగారం కొనుక్కోని అవసరం లేదు. మనం బంగారం ఎందుకు కొనుక్కుంటున్నాం, అది మన ఇన్వెస్ట్మెంట్. మనకి ఏదైనా అవసరానికి అది ఉపయోగపడుతుంది కాబట్టి మనం ఈ రూపంలో అక్షయ తృతీయ అంటే ఒక డే అన్నది పెట్టుకున్నట్టయితే ప్రతి సంవత్సరంలోనూ ఒక రోజు అన్నది నేను వరమహాలక్ష్మి వ్రతానికి కంపల్సరీ లక్ష్మీదేవి అమ్మవారి రూపులు కొనమని ఎందుకంటారండి, సంవత్సరానికి ఒక ఇన్వెస్ట్మెంట్ అది. అలాగే ఉన్నవాళ్ళు ఒక చిన్న రూపు కొనుక్కుంటారు, బాగా డబ్బులు ఉన్నవాళ్ళు ఒక పెద్ద వస్తువు కొనుక్కుంటారు. ఉన్నది లేనిది ఇక్కడ ఇంపార్టెంట్ కాదండి. నిజంగా మనం అలా ఒక చిన్నది కొన్నట్టయితే మనకి కొనాలి అన్న ఒక పాజిటివ్ వైబ్ వచ్చి నిజంగా మనం ఏమనుకుంటున్నామో అవి ప్రతి ఒక్కటి మన ఆశ అన్నది చిన్నదానితోటి స్టార్ట్ చేయండి. ఎప్పుడూనని కాయిన్స్ తోటి స్టార్ట్ చేయండి. నిజం చెప్తున్నాను, మీకు ఏదైనా కొనుక్కోవాలి అనిపిస్తే ఒక ఐటెం కొనుక్కోవాలి, ఒక నగ నాకు కావాలి ఇది అని అనుకున్నట్టయితే మీరు కంపల్సరీ ప్రతి నెల ఇంత ఇన్వెస్ట్ అంటే ఇంత మనీ అన్నది పక్కన పెట్టుకోండి. పర్ ఒక గ్రాము వచ్చి మనకి 6,000 పడ్డది అనుకోండి. ఆ గ్రాము డబ్బులు మనం ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం ఒక శారీ కొనాలంటేనే 2,000 3,000 అవుతున్నాయి. అక్కడ మీరు తక్కువ చేసేసుకోండి, ఆ మనీ మీకు సేవ్ అవుతుంది. ఇక్కడ ఎప్పుడైనా సరే శారీస్కి ఎక్కువ, ఈ మధ్యన బ్లౌజెస్ కూడా ఎక్కువ అయిపోతున్నాయి. మనం ఎక్కువ ఏదైతే ఖర్చు పెడతామో ఆ ఖర్చును తక్కువ చేసుకుని మనం ఆ డబ్బుని కానీ సేవ్ చేసుకుని ఇక్కడ ఒక గ్రామ్ తోటి స్టార్ట్ చేయండి. మీ దగ్గర ఒక 6,000 5,000 లేకపోతే 3,000 ఉన్నాయి మీ దగ్గర. ఒక అరగ్రాము, అరగ్రామ్ అంటే హాఫ్ కాసు. మనకి ఎప్పుడైనా కాయిన్స్ అన్నాయి కొనుక్కోవడం కానీ అలవాటు చేసుకున్నట్టయితే చిన్న చిన్నగా మీకు ఎప్పుడైతే అమౌంట్ ఉందో, ఒక 3,000 అమౌంట్ ఉన్నదనుకోండి, వెళ్ళిపోండి చక్కగానని ఆ కాయిన్ తెచ్చేసుకోండి. 6,000 ఉన్నదనుకోండి, వెళ్ళండి కాయిన్ తెచ్చుకోండి. అలా కాయిన్ ఒక్కొక్కటి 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 అలాగ మీ దగ్గర ఎప్పుడైతే డబ్బులు ఉన్నాయో అప్పుడు తెచ్చి పెట్టుకుని కానీ మీరు ఇంట్లో ఆ పొదుపు చేసుకున్నట్లయితే కంపల్సరీ మీకు ఏదైతే ఒక విష్ ఉన్నదో ఆ విష్ కంపల్సరీ నెరవేరుతుందండి. ఎప్పుడైనా కూడా నేను ఇది కొంటాను, నేను ఇది కొనుక్కుంటాను అన్న ఒక మైండ్ సెట్ అన్నది మీ మైండ్లో పెట్టుకోండి. నా దగ్గర డబ్బులు లేవు కదా అని మాత్రం మీరు మైండ్లో అస్సలు తీసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మైండ్లోంచి అది తీసేయండి. నాకు ఆ నగ కావాలి అన్నదే మైండ్లో అన్నది పెట్టుకోండి. ఆటోమేటిక్గా మీరు కొనకపోతే నా పేరు మార్చేసుకుంటాను. ఇది మాత్రం సత్యం అండి. నిజంగా మనం ఏదైతే మనం అనుకుంటామో అది కంపల్సరీ మనకి. అందుకే నెగిటివిటీ కన్నా పాజిటివ్ వైబ్ మనకి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇట్లా ఒక పాజిటివ్ వైబ్ మనలో ఉండి ఒక ప్రేరేపణ, బంగారం కొనుక్కోవాలి, ఇవన్నీ కూడా ఒక ఇన్వెస్ట్మెంట్. బంగారం కొనడంలో వేస్ట్ అన్నది ఏమీ ఉండదండి. ఒకవేళ మన దగ్గర డబ్బులు లేకపోయినా కూడా రాగి కాయిన్ కొనుక్కుని చక్కగా రాగి కాయిన్ తెచ్చుకుని అమ్మవారి సమక్షంలో పెట్టుకుని, రాగి కోరతది అంటారు కదా, అది నాకు మర్చిపోయాను వీడియోలో, మారు కోరతది అంటారు కాబట్టి మనం ఏదైనా సరే అందులో శుక్రవారం రోజు వచ్చింది, శుక్రవారం మంగళవారం ఏదైతే మనం కొంటామో అది మళ్ళీ మారు కోరుతుంది. అందుకని కంపల్సరీ బంగారం కొనేవాళ్ళు కంపల్సరీ రాగి కాయిన్ అంటే ఎక్కువ ఇన్వెస్ట్ చేయకుండా సింపుల్గా ఫస్ట్ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసినట్టయితే సింపుల్గా చిన్నదాంతో స్టార్ట్ చేయండి. ఇంకా బంగారాలు ఎలా ఇన్వెస్ట్ అంటే బంగారాలు పెద్ద పెద్ద హారాలు గట్టా ఎలా చేపించుకోవాలి ఇవన్నీ కూడా అసలు మీ దగ్గర రూపాయి లేకపోయినా కూడా మీరు చక్కగా పెద్ద పెద్ద నగలు కొనుక్కునే ఐడియాస్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ప్రతి ఒక్కటి కూడా మనం అనుకుంటే తలుచుకుంటే మనం చెయ్యలేని పని అంటూ ఏమీ ఉండదు. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మీ అనుకున్న విషెస్ అన్నీ కూడా అంటే కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా పాజిటివ్గా ఆలోచించి నాకు ఇది కావాలి, నేను ఇది కొనుక్కుంటాను అన్న ఒక మైండ్ సెట్ అన్నది మైండ్లో పెట్టుకుని పాపం మగవాళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా ఎందుకంటే మళ్ళీ అక్షయ తృతీయ రోజున కంపల్సరీ మనం ఏదైనా కూడా చిన్నదానితో స్టార్ట్ చేసి చిన్నదాని నుంచి పెద్దదానికి వెళ్ళాలి. అలా వెళ్తా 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 లాస్ట్కి మన విషెస్ అన్నీ కూడా పూర్తి చేసుకుంటా ఉండాలి. ఎప్పుడైనా ఒకేసారి పెద్దదానికి ఎప్పుడు గేలం వేయకండి, ఎందుకనంటే దెబ్బ అయిపోతాము. మన దగ్గర ఎంత ఆదాయం అయితే ఉందో ఆ ఆదాయంతో మనం ఎక్కువ అంటే ఎక్కువ సంపాదించుకోవడానికి, అలాగే ఎక్కువ తెచ్చుకోవడానికి మనం ఆలోచించాలి. అంతేగాని మన దగ్గర లేకుండా మనం అప్పులు చేసేసి మనం ఎదుటి వాళ్ళని అడిగి అవన్నీ కొనుక్కుంటే మనకి అది ఇన్వెస్ట్మెంట్ కింద రాదండి. మనకి మళ్ళీ వడ్డీలు ఎక్కువైపోయి ఏదైనా కూడా మన దగ్గర ఉన్న దాంట్లోనే మనం సంతృప్తిగా మన దగ్గర ఉన్న డబ్బులతోటే చక్కగా కొనుక్కున్న దాంట్లో ఉన్న ఆనందం మనం వేరొక వాళ్ళని అడిగి అప్పులు చేసి మనం కొనుక్కోవడంలో అసలు ఆనందమే ఉండదండి. నిజంగా రియల్గా చెప్తున్నాను, ఒకానొక టైంలో నేను పడిన బాధ అయితే ఇంత అంతా కాదండి. అసలు నిజంగా ఆ హ్యాపీనెస్ నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనుక్కుంటున్నప్పుడు నా ఫేస్లో ఆ హ్యాపీనెస్, ఇంకా నేను కొనుక్కోవాలి, ఇంకా నేను కొనుక్కోవాలి అన్న ఒక ప్రతిదీ నా దగ్గర రూపాయి లేనప్పుడు కూడా నేను ఒకటే ఆలోచించాను, నేను కంపల్సరీ ఇది కొనుక్కోవాలి అంటే నా మైండ్లో నేను లాస్ట్ వీడియోస్ కూడా చేశాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానులేండి. నాకు ఆ ఒక యాంబిషన్ అన్నది నేను కొనుక్కోవాలి కొనుక్కోవాలి కంపల్సరీ, నేను నాకు ఏమైతే ఉన్నాయో కోరికలు అవన్నీ కూడా అమ్మవారి దయ వల్ల నెరవేర్చుకున్నానండి. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, పాజిటివ్గా ఉన్నట్టయితే మనకున్న ప్రతి ఒక్కటి విష్ అన్నది నెరవేరుతుంది తప్పకుండా. అక్షయ తృతీయ రోజున బంగారమే కొనుక్కోవాలని ఏం లేదండి. చక్కగా పంచలోహాల్లో వెండి, రాగి, బంగారం ఈ మూడిట్లో ఏదో ఒకటి కొనుక్కుని చక్కగా అమ్మవారి చక్కగా మీరు ఒక 1000 2000లో కాయిన్స్ వస్తాయండి, లక్ష్మీ కాయిన్స్. అవి కానీ చిన్న చిన్న షాపుల్లో దొరుకుతాయి. అవి కొనుక్కుని చక్కగా తెచ్చుకున్నట్టయితే మనకి లక్ష్మీదేవి అమ్మవారి పూజకి ఉపయోగపడతాయి అవి కాయిన్స్. అలాగే మనం లక్ష్మీదేవి అమ్మవారిని తెచ్చుకున్నంత హ్యాపీగా కూడా ఉంటుంది. మనం పెద్ద పెద్ద నగలు కొనేసుకుని కన్నా, అంటే నేను చెప్పేది ఏంటంటే కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేసినట్టయితే డబ్బులు ఎవరు లేవని బాధపడుతున్న వాళ్ళకి నేను చెప్తున్నానండి. పెద్ద పెద్దగా మన నగలు కొనేసుకుని అప్పులు చేసే కన్నా చిన్న చిన్న దాంతో స్టార్ట్ చేసిన ఆనందం అంత ఇంత ఉండదండి. చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఏం కొనుక్కున్నారో కూడా అక్షయ తృతీయ రోజున తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి కంపల్సరీనని. మరొక వీడియోతోటి నేను మీ ముందుకు వచ్చేస్తాను. ప్లీజ్ తప్పకుండా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching. Stay tuned my channel Sai Sri Telugu vlogs.